ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైనా పెడితే నమస్తే మీ రోల్ అంటే తప్పు. ఇగో కాకా, ఇగో మీ తమ్ముడు అన్నగాని మంచిది. తమ్ముడు అదే చెప్తున్నా, అందుకే మీ తమ్ముడు అన్నగాని మంచిది అంటే. ఆడ అమ్మవారు. అక్కడ
ఇక్కడ మళ్ళీ ఉన్నాయి ప్రోగ్రామ్.
ఎక్కడ?
బాబులు ఉండగా ఏమున్నా? కాదు, కాదు, నేను చూసిన పేరు. చిన్న చెట్టు అనంత అంటే ముందు వీడు హీరో అని చెప్పాను. అనంతనే కదా, చిన్న తాత పేరు.
కొండా లక్ష్మణ్ బాపూజీ! కొండా లక్ష్మణ్ బాపూజీ! కొండా లక్ష్మణ్ బాపూజీ! కొండా లక్ష్మణ్ బాపూజీ!
13వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కోరుట్ల పట్టణంలోని కార్గిల్ చౌక్లో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో, అలాగే పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ సేవలను కొనియాడుతూ, మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కాంగ్రెస్ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారు, అలాగే జిల్లా పద్మశాలి సంఘం ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధనకు మరి మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
13వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమానికి వచ్చేసిన శ్రీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ జువ్వాడి కృష్ణారావు గారికి, అలాగే జిల్లా పద్మశాలి సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, జగిత్యాల జిల్లా పద్మశాలి సంఘ అధ్యక్షులు రుద్ర శ్రీనివాస్ గారికి, అలాగే మన తెలుపుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యక్రమం జరుగుతున్నది. ఈ ప్రభుత్వ కార్యక్రమం గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి జయంతి వేడుకలు ఇక్కడ నిర్వహిస్తున్నాము. రాష్ట్రంలోనే ఇది హైదరాబాద్ తర్వాత రాష్ట్రంలో రెండో విగ్రహం ఇక్కడ మన జిల్లా అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో గతంలో పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహణ చేస్తున్నాము. అదేవిధంగా 27 నాడు జయంతి కార్యక్రమం ఉంది. అధిక సంఖ్యలో అందరూ విజయవంతం చేయగలరని కోరుతున్నాము.
తెలంగాణ వ్యాప్తంగా అధికారికంగా బీసీల నాయకుడు, పేదల పెన్నిధి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 13వ వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లాలో పలు చోట్ల పలు సంఘాలు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు కోరుట్ల పట్టణంలో కూడా బాపూజీ వర్ధంతి నిర్వహించుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు కాంగ్రెస్ పార్టీ అన్న జువ్వాడి కృష్ణారావు గారికి, విచ్చేసినటువంటి మిగతా పద్మశాలి నాయకులకు, వివిధ పార్టీల హోదాలో ఉన్న ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం కూడా ఈ యొక్క సేవలను గుర్తించి ఈ రోజు అధికారికంగా ఈ రోజు మరియు 21 తారీఖు జయంతులు విత్తవలసుగా ప్రభుత్వం అధికారికంగా చేస్తుంది. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆయన సేవలను మనం ఒక మ్యూజియంగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాం. చేసేటకు మరి కృష్ణారావు గారు ఉన్నారు, వారు ప్రభుత్వానికి విన్నవిస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కోరుట్ల పట్టణంలో ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 13వ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులందరూ హాజరై ఘనంగా ఇలా వర్ధంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా ఓవైపు ఈ కుల బాంధవులు అందరూ కూడా వచ్చి ఇవాళ వారికి వర్ధంతి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా వారు చేసినటువంటి సేవలను పద్మశాలి కుల బంధువులు అందరూ కూడా ఎప్పటికీ కూడా ధ్యానించుకోవాలి. ఎందుకంటే వారు పేద బడుగు బలహీన వర్గాల కోసం అండగా పనిచేసినటువంటి ఒక బీసీ నాయకుడు కాబట్టి వారికి కూడా ప్రభుత్వం ఏదైతే హార్టికల్చర్ యూనివర్సిటీ పేరు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. ఈ విధంగా వారిని ఏదైతే చేసినటువంటి సేవలను ముందు తరాలు కూడా గుర్తుంచుకోవాలని చెప్తూ, ఏదైతే మన ఇక్కడ ప్రెసిడెంట్ ఏదైతే ఉన్నారో ఇక్కడ సంఘానికి, అదేవిధంగా జయంతి కూడా 27 నాడు ఉన్నది కాబట్టి అప్పుడు ఇంకా పెద్ద ఎత్తున మన కుల బాంధవులు అందరూ కూడా వచ్చి ఇక్కడ వారి జయంతిని కూడా ప్రభుత్వ పరంగా ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. కాబట్టి పద్మశాలి కుల బాంధవులకు, అదేవిధంగా ఈ మన జగిత్యాల జిల్లాలో విగ్రహం ఏర్పాటు చేసినటువంటి ఏదైతే శ్రీనివాస్ గారు, అదేవిధంగా దుర్గప్రసాద్ గారు, అదే ఇతర ప్రసాద్ గారు, వీళ్ళందరూ కలిసి ఏదైతే చేసారో వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు.